సో హాయ్ హలో అందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్నట్లయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. ఈరోజు July ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఖమ్మం <clears throat> జెండాపాట ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుందాం.
వేలు పంతొమ్మిది వేల ఒక్క వంద ఒక్క రూపాయి ఒక్క రూపాయి పంతొమ్మిది వేల ఒక్క వంద ఏ
వాళ్ళని రమ్మని రాదు, ఫోన్లను పట్టుకున్న వాళ్ళందరినీ రమ్మని రాదండి. ముందుకి పెట్టడంగా పెట్టడం కాదు, వాళ్ళ ముందుకు రమ్మని చెప్పండి, అందరినీ పాడమని చెప్పండి వాళ్ళని.
ఒక్క రూపాయి పంతొమ్మిది వేల ఒక్క వంద పంతొమ్మిది వేల ఒక్క వంద పంతొమ్మిది వేల ఒక్క వంద యాభై రూపాయలు రెండు వందలు రెండు వందలు పాతిక రూపాయలు రెండు పాతిక మూడు రూపాయలు మూడు రూపాయలు పదకొండు రూపాయలు పదకొండు రూపాయలు మూడు యాభై మూడు యాభై నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు పంతొమ్మిది వేల ఐదు వందలు ఏ పంతొమ్మిది వేల ఐదు వందలు దో పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు పాతిక రూపాయలు ఐదు పాతిక ఐదు పాతిక యాభై అన్న యాభై రూపాయలు ఐదు యాభై పంతొమ్మిది వేల ఐదు వందలు యాభై రూపాయలు ఏ పంతొమ్మిది వేల ఐదు వందలు యాభై దో పంతొమ్మిది వేల.